రణ్వీర్, మనోహరి అలాగే యాదమ్మ అదే చంబ ఉంటారనమాట. ఇక ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటే ఇక రణ్వీర్ అంటాడు మనోహరితోని, చూడు మనోహరి, ఇక నీతో చేతులు కలపడం నా వల్ల కాదు, ఇక అయిపోయింది నా ఓపిక, ఇక నువ్వు ఆ బాగి కడుపులో ఉన్న పాపని చంపలేవు, నాకు అర్థమైపోయింది, అయినా ఇక నీతో చేతులు కలిపే ఓపిక నాకు లేదు, నన్ను వదిలేసి నీకు దూరంగా నేను వెళ్తాను అన్నట్టుగా రణ్వీర్ చెప్తూ ఉంటే అప్పుడు మనోహరి అంటుంది, చూడు రణ్వీర్, నువ్వు దూరంగా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, నాతో ఉన్నా ఉండకపోయినా నీకు కూడా బాగీకి పుట్టబోయే పాపతోని చావు భయం ఖచ్చితంగా ఉంది, నిన్ను ఖచ్చితంగా చంపుతుంది, ఎందుకంటే మన మీద పగతో ఉంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు అన్నట్టుగా అంటూ ఉంటాడు రణ్వీర్. చెప్పు చంబా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే అవును రణ్వీర్ అని చెప్పి చంబా కూడా చెప్తుంది. సో ఎలాగైనా బాగి తన కడుపులో బిడ్డని కనేలోపు మనం చంపాల్సిందే అని చెప్పి ఒక పాముని ప్లాన్ చేస్తారనమాట. అయితే కిచెన్లో పెడుతుంది చంబా. అయితే ఆ పాము పేరు కాళీ అనుకుంటా. అయితే పై రూమ్లో నుంచి మనోహరి శంబా చూస్తూ ఉంటారు. ఈ పాము కిచెన్లో నుంచి మెల్లగా హాల్లో ఉన్న బాగి దగ్గరికి వస్తూ ఉంటుంది. బాగి ఏమో టీవీలో ఏదో కామెడీ షో చూస్తూ నవ్వుకుంటూ గమనించుకోదనమాట. అలా ఉంటుందన్నమాట కాళ్ళు కింద పెట్టుకొని. ఈ లోపల ఆ పాము వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా పాము కాటేస్తుందంటావా అని చెప్పి మనోహరి శంబాని అడుగుతూ ఉంటే ఖచ్చితంగా కాళీ కూడా మనలాగే పగతో రగులుతుంది, ఖచ్చితంగా కాటేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వీళ్ళు పైనుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆ పాము రానే వస్తుందన్నమాట హాల్లో. అయితే ఆ పాము బాగిని కాటేసినట్టుగా చూపిస్తూ ఉంటారు. ఇటు హ్యాపీ ఫేసెస్ పెడతారనమాట శంబా అలాగే మనోహరి. మరి కమింగ్ ఎపిసోడ్లో ప్రాపర్గా తెలుస్తుంది కాటేసిందా లేదా, లేకపోతే ఏం జరిగింది మరి బాగీకి అని తెలుస్తుంది. సో ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.